భారత్ బంగ్లాదేశ్ వలస సమస్య అనేది ఒక్క రోజులో పుట్టిన సమస్య అయితే కాదు. ఇది దశాబ్దాలుగా కొనసాగుతూ వస్తున్న ఒక సంక్లిష్ట మరియు భావోద్వేగాలతో నిండిన ఒక చరిత్ర. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుంచి విడిపోయింది. అప్పటి నుంచి మొదలైన యుద్ధాలు, ఆకలి, రాజకీయ అల్లర్లు ఇలా లక్షలాది మంది ప్రజలను తమ ప్రాణాలను కాపాడుకునేందుకు భారత్ వైపు నెట్టాయి. అప్పుడు మొదలైన ఈ వలసలు కాలక్రమేణా అనేక కారణాల వల్ల ఆగకుండా కొనసాగుతూ వచ్చాయి. పేదరికం, ఉద్యోగాల కొరత, వరదలు మరియు సైక్లోన్ వంటి భారీ సహజ విపత్తు బంగ్లాదేశ్ ప్రజలను తమ జీవితాల్ని పునర్నిర్మించుకోవడానికి మరింత స్థిరమైన, సురక్షితమైన ప్రదేశాల కోసం చూసేందుకు కారణాలయ్యాయి. ముఖ్యంగా భారతదేశం, ప్రత్యేకంగా పశ్చిమ బెంగాల్, అస్సాం, త్రిపుర వంటి రాష్ట్రాలు భౌగోళికంగా దగ్గరగా ఉండటం, సంస్కృతి కూడా దగ్గరగా ఉండటం మరియు ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉండటం వల్ల ఈ వలసదారులకు ఇండియా మొదటి ఆశ్రయంగా మారింది. ఇండియా బంగ్లాదేశ్ సరిహద్దు దాదాపు నాలుగు వేల కిలోమీటర్లు పొడవునా వ్యాపించి ఉంటుంది. ఈ సరిహద్దు మొత్తం ఒకేలా ఉండదు కదా. కొంత భాగం నదులుంటే కొంత భాగం అడవులు, మరికొన్ని ప్రాంతాలు చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి. ఈ బార్డర్ ఇలా ఉండడం వల్ల అక్రమ ప్రవేశం నియంత్రించడం భారత్ సరిహద్దు భద్రతా బలగాలకే ఒక భారీ సవాలుగా మారింది. చాలామంది రాత్రి వేళలో నదులు దాటి అడవుల మధ్యగా నడుచుకుంటూ మధ్యవర్తుల సహాయంతో భారత్లోకి ప్రవేశిస్తున్నారు. ఒక్కసారి భారతదేశంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు పెద్ద పెద్ద నగరాలకి, కట్టడాల పనుల్లోకి, హోటల్లో పనిచేయడానికి, హౌస్ కీపింగ్ వంటి పనులకు వెళ్తున్నారు. భారతదేశంలో రోజువారీ వేతనం బంగ్లాదేశ్ కంటే ఎక్కువగా ఉండటం కూడా భారతదేశానికి వలసగా రావడానికి ఒక ముఖ్య కారణంగా మారింది. అయితే ఈ వలసదారులు పెరిగే కొద్దీ భారతదేశంలో సమస్యలు కూడా పెరుగుతూ వచ్చాయి. ముఖ్యంగా ఉద్యోగాలకి పోటీ, స్థానికులకు వేతనాలు తగ్గింపు, ఓనర్స్పై ఒత్తిడి మరియు పెద్ద సమస్య నకిలీ డాక్యుమెంట్స్. కొంతమంది అక్రమంగా వచ్చిన వలసదారులు fake Aadhaar, ration card, voter ఐడీలు పొందడం మొదలుపెట్టారు. ఇది రాష్ట్రాల రాజకీయ మరియు భద్రతా వ్యవస్థల్లో పెద్ద పెద్ద లోపాల్ని ఎత్తి చూపించింది. ఇదే టైంలో ఎస్ఐఆర్ టీం ఫామ్ అయింది. ఎస్ఐఆర్ అంటే ఏంటి? Special intensive revision. ఇది ఎందుకు మొదలైందంటే కొన్ని రాష్ట్రాల్లో, ముఖ్యంగా వెస్ట్ బెంగాల్, అస్సాంలో అక్రమంగా వచ్చిన బంగ్లాదేశ్ వలసదారులు స్థానికుల ఓటర్ లిస్టులో పేర్లు నమోదు చేసుకుంటున్నారని పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చాయి. ఈ మధ్యకాలంలో మనం ఓట్ చోర్ గురించి వింటున్నాం కదా, అంటే ఓటు దొంగతనం, ఫేక్ ఓటర్ ఎన్నికలపై ప్రభావం చూపుతున్నాయని ఆరోపణలు ఈ మధ్యకాలంలో ఎక్కువ వస్తున్నాయి. కొంతమంది సైంటిఫిక్ ఐడీలు లేకుండా నకిలీ ఆధార్, నకిలీ పత్రాలతో ఓటర్లు అవుతున్నారని ఎన్నికల అధికారులు గమనించారు. అది కాకుండా గత కొన్నేళ్లుగా బోర్డర్ ప్రాంతాల్లో బ్లాస్ట్లు, స్మగ్లింగ్, టెర్రర్ లింకులు లాంటి కేసుల్లో కూడా అక్రమ వలసదారుల ప్రమేయం ఉందన్న అనుమానాలు కూడా ఉన్నాయి. ఈ కారణంగా ప్రభుత్వం మొత్తం ఓటర్ లిస్ట్ని రీచెక్ చేసి ఎవరు నిజమైన భారతీయులు, ఎవరు అక్రమంగా వచ్చారు అన్నది స్పష్టంగా తెలుసుకోవాలని అనుకుంటున్నారు.
ఇప్పుడు పరిస్థితి ఏ స్థాయిలో ఉందంటే అస్సాం మరియు బెంగాల్లో దీన్ని చాలా కఠినంగా అమలు చేస్తున్నారు. సరిహద్దుల్లో కొత్త ఫెన్సింగ్లు వేస్తున్నారు. రాత్రిపూట పహారా కూడా పెంచారు. నకిలీ ఐడీల గ్యాంగులపై దాడులు చేస్తున్నారు. అక్రమంగా ఉన్నట్టు తెలిసిన వారిని డిటెన్షన్ సెంటర్కు పంపించడం, తర్వాత బంగ్లాదేశ్ ప్రభుత్వంతో మాట్లాడి తిరిగి వాళ్ళ దేశానికి పంపించడం వంటి ప్రక్రియలు కూడా జరుగుతున్నాయి. అయితే బంగ్లాదేశ్ ప్రభుత్వం కూడా కొన్నిసార్లు సహకరిస్తుంది, కానీ మరికొన్ని సందర్భాల్లో వీళ్ళు మా వాళ్ళు కాదేమో అని కూడా చెప్తుంది. ఇదే కారణంగా రెండు దేశాల మధ్య చిన్నపాటి గొడవలు కూడా వస్తున్నాయి. ఎంతో మంది బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వలసదారులు భయంతో బోర్డర్ ప్రాంతాలకు చేరి అక్కడే చిక్కుకుపోయారు. బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ రాత్రింబవలు పహారా పెంచడంతో పొలాలు, నది ఒడ్డు, చిన్న చిన్న గ్రామాల మధ్య వందలాది మంది మహిళలు, పిల్లలు తమ సామాన్లు తీసుకొని దాక్కొని ఉండడం కనిపిస్తుంది. టార్చ్ లైట్ పడితే వెంటనే గడ్డి పొదల్లోకి వెళ్లి దాక్కుంటున్నారు. రాత్రిపూట మాత్రమే వాళ్ళు అటు ఇటు తిరుగుతూ భయంతో జీవిస్తున్నారు. కొందరు తమ ఇల్లు వదిలి వచ్చి బార్డర్ దగ్గర ఉంటే, మరికొంతమంది డాక్యుమెంట్స్ చెక్ చేసి ఎక్కడ వాళ్ళని లోపలేస్తారేమో అని భయంతో రోడ్డెక్కి బార్డర్ దగ్గరే ఉంటున్నారు. ఇదంతా జరుగుతుండగా బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కూడా డ్రోన్స్, నైట్ విజన్ పరికరాలతో పరిశీలన పెంచడంతో అక్కడ వాతావరణం ఇంకా ఆందోళనకరంగా మారిపోయింది. మొత్తం మీద వెస్ట్ బెంగాల్ బార్డర్ ప్రస్తుతం ఒక బాధాకరమైన సిచ్యువేషన్లో అయితే ఉంది. ఈ మొత్తం కథలో మనకి ముఖ్యమైన విషయం ఏంటంటే, వలస అనేది కేవలం అక్రమ ప్రవేశం కాదు. ఇది ఒక మనిషి తమ కుటుంబాన్ని బతికించేందుకు చేసే పోరాటం. కానీ అదే వలస చట్టవిరుద్ధంగా జరిగితే ఒక దేశం యొక్క భద్రత, ఆర్థిక వ్యవస్థ మరియు రాజకీయ స్థిరత్వాన్ని దెబ్బతీస్తాయి. అందుకే భారతదేశం ప్రస్తుతం సరిహద్దుల్ని కట్టుదిట్టం చేస్తూ డాక్యుమెంట్ చెకింగ్ కఠినత్వం చేసింది. దేశ భద్రతను కాపాడుకోవడానికి పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటుంది. భవిష్యత్తులో ఇది దేశవ్యాప్తంగా ఇంకా ఎక్కువగా అమలయ్యే అవకాశం ఉంది. అక్రమంగా ఉన్నవారు గుర్తింపు కోల్పోయే అవకాశం కూడా ఉంది. అలాగే లీగల్గా ప్రవేశించాలనుకునే వారికి మాత్రమే అనుమతులు ఇవ్వడం కూడా ప్రభుత్వ ప్రణాళికల్లో ఒక భాగం. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel. Thank you.